శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. May పదిహేను వరకు కూడా ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. జాతకంలో గ్రహ సంచారంలో రవి శని ఒకేసారి మిత్ర ఉచ్చక్షేత్రాలలో సంచరించడం అనేది అరుదుగా జరుగుతూ ఉంటుంది. కష్ట నష్టాల నుంచి బయటపడతారు. కోరికలు నెరవేర్చడానికి రెండు గ్రహాలు బలంగా ఉండాలి. ఇలా ఉండటం వల్ల మే పదిహేను వరకు కూడా కర్కాటకము, సింహము, వృశ్చికం, మకర రాశి, మీన రాశుల వారికి శని దోషం నుంచి ఇతర కష్టాల నుంచి బయటపడతారు. వాటి వివరాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి డబ్బు చేతికి అందక ఇబ్బందులు పడుతూ ఉంటే వీరికి అనేక వ్యవహారాలు చక్కబడతాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు రాబోతూ ఉన్నాయి. అలాగే హోదా కూడా పెరుగుతుంది. ఈ కర్కాటక రాశి జాతకులకు ముఖ్యంగా వృత్తి వ్యాపారాల్లో ప్రతిష్టంభన తొలగుతుంది. పిల్లలను సంబంధించి శుభకార్యాలు వింటారు. ఆదాయానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది అనేది ఉండదు. సింహరాశి వారు ప్రధానమైన పనుల్లో ఆటంకాలు, విఘ్నాలు ఎదురవుతూ ఉంటాయి. పనులన్నీ పెండింగ్లో ఉంటాయి. అలాగే జరగాల్సిన శుభకార్యాలు కూడా జరగవు. రావాల్సినటువంటి డబ్బు చేతికి అందదు. ఇటువంటి పరిస్థితుల నుంచి ఈ రాశి వారికి బయటపడబోతూ ఉన్నారు. ఏవైతే ఈ ఇబ్బందులతో బయటపడుతూ ఉన్నారో వాటన్నిటి నుంచి కూడా మే పదిహేను లోపు బయటపడతారు. ఆర్థిక వ్యవహారాలు పూర్తవుతాయి. జీతభత్యాల పెరుగుదల కూడా ఉంటుంది. కుటుంబంలో కూడా శుభకార్యాలు జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారు కుటుంబ పరంగా సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. ప్రతి పని ఆలస్యం అవుతుంది. ఈ పరిస్థితులన్నీ కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మారిపోతూ ఉన్నాయి. పనులన్నీ కూడా వేగవంతం అవుతాయి. ఆర్థికంగా లాభాలను పొందుతారు. ఉద్యోగంలో సానుకూల పరిస్థితులు ఏర్పడడంతో కుటుంబ వృద్ధి చెందుతుంది. మకర రాశి వారు ఒత్తిళ్లు, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి. ఆర్థిక పరిస్థితుల మార్పు చోటు చేసుకుంటుంది. మాటకు చేతకు విలువ పెరుగుతుంది. వ్యాపారాల్లో లాభాలు నిలకడగా ఉంటాయి. ప్రమోషన్లు ఉంటాయి. శుభవార్తలు వింటారు. మీనరాశి వారు వైద్య ఖర్చులు పెరుగుతాయి. శత్రువులు పోటీదారులు వెనుకంజ వేస్తారు. ఏలినాటి శని దోషం తగ్గుతుంది. ఆర్థిక సమస్యలన్నీ తగ్గుతాయి. ఏ ప్రయత్నమైనా వెంటనే నెరవేరుతుంది. వృత్తిలో, వ్యాపారంలో అనుకూలతలు పెరుగుతాయి. ఇష్టమైన ఆలయాలను, పుణ్యక్షేత్రం సందర్శిస్తారు. దైవ అనుగ్రహం కూడా పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.